హలో అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. సహస్ర శ్రీచక్రాలను ఎప్పుడైనా చూసారా మీరు? అలాగే ఎన్నో శివలింగాలండి, మీరు ఎప్పుడైనా చూసారా ఒకే గుడిలోని? అయితే నేను ఇక్కడైతే చూపిస్తున్నాను, అదే దేవి ఆశ్రమం అండి. ఇది సహస్త్ర శ్రీచక్ర పీఠం అని కూడా అంటారు దీన్ని. ఈ ఆలయం అయితే మీకు శ్రీకాకుళం ఆర్చ్ ఎంట్రన్స్లోనే ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ పక్కనే ఈ ఆలయానికి దారి అయితే ఉంటుందండి. మీరు గూగుల్ చేసినా సరే ఈ ఆలయంకి అయితే దారి చూపిస్తుంది. చూశారు కదండి, ఎన్నో శివలింగాలు మీకు చూపిస్తున్నాను చూడండి, ఎన్ని శివలింగాలు ఉన్నాయి ఇక్కడ. అలాగే చూడండి, శ్రీచక్రాలు అయితే టెంపుల్లో
చాలా ఉన్నాయి కదండి. ఇక్కడ అమ్మవారు అయితే నిజంగా అలా కూర్చుని మనం చూస్తున్నట్టే ఉంటారండి.
లోపల గర్భగుడిలో అమ్మవారిని తీయకూడదు. నిజంగా చాలా ప్రశాంతమైన వాతావరణం అండి. ఇక్కడికి వస్తే నిజంగా మనశ్శాంతి అయితే కలుగుతుంది అని 100% చెప్తాను. మీరు కూడా వీలైతే ఈ ఆలయాన్ని సందర్శించండి. ఇదైతే చాలా దగ్గరలోనే ఉంది, మన శ్రీకాకుళంలోనే. ఈ ఆలయం అడ్రస్ అయితే కూడా మీకు స్క్రీన్ షాట్లో పెడుతున్నాను, చూడండి. మరిన్ని వీడియోస్తో త్వరలోనే మేము ముందుకు వస్తాను. నన్ను ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
For more such videos, you can follow Vizag Masti in Instagram and for YouTube, Varun Lifestyle Chronicles.